srisailam స్వామి అమ్మవార్లను దర్శించుకున్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. srisailam మల్లన్న దర్శనార్థం srisailam వచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో చంద్రబాబు దంపతులు సున్నిపెంట హెలిప్యాడ్ చేరుకొని అక్కడి నుండి రోడ్డు మార్గాన srisailam క్షేత్రానికి చేరుకున్నారు. srisailam Shri Bhramarambika Mallikarjuna స్వామి వారి దర్శనార్థం వచ్చిన వారికి ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకొని అభిషేకం, కుంకుమార్చన పూజలు చేపట్టారు. అనంతరం అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ అధికారులు శాలువలతో సన్మానించి జ్ఞాపికను బహూకరించారు.
పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యహన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వముదైః పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానసనే అభి విరాజాయత విరాజో అధిపురుషః సజాతోऽస్య.